garuda puranam హిందూ మతంలోని పద్దెనిమిది పురాణాలలో ఒకటి. ఇది మరణం, మరణానంతర జీవితం, కర్మ, పునర్జన్మ వంటి అంశాలను వివరిస్తుంది. ఈ అధ్యాయంలో జనన మరణాల చక్రం గురించిన వివరణ ఉంటుంది. గర్భస్థ శిశువు వర్ణన, శిశువు అవస్థ, శిశువుకు జ్ఞానం కలగటం, jananam మరలా అజ్ఞానంలో పడటం, తిరిగి కర్మానుసారం జన్మించడం గురించిన వర్ణన విపులంగా చేయబడింది. జన్మరాహిత్యం జ్ఞానులకు, పుణ్యాత్ములకు మాత్రమే కలుగుతుంది. పాపులు చావు గర్భవాసాన్ని బాధగా భరిస్తుంటాడు. తల్లి తిన్న పులుపు చేదు పదార్థాల వలన వేదన పడతాడు. ఆ తరువాత పంజరంలో పక్షిలా కొద్ది రోజులకు క్రిందికి తిరుగుతాడు. గాద్గద స్వరంతో భగవంతుని స్తుతిస్తాడు. ఏడవ మాసానికి మరింత జ్ఞానోదయమై అటూఇటూ కదలుతూ గత జన్మలో పాపపుణ్యాలను తెలియక చేసిన పాపకార్యాలు తలచుకుని మరింత బాధపడుతాడు. తను సంపాదించిన సంపదలను అనుభవించిన భార్యా బిడ్డలు తనను పట్టించుకోకపోవడం గుర్తుచేసుకుని రోదిస్తూ భగవంతుడా పుట్టుక సంసార బాధలు తప్పవు అని బాధపడుతాడు. పాపాత్ముడు పురుషుని రేతస్సుని ఆధారంగా చేసుకుని కర్మననుసరించి నిర్దిష్టమైన స్త్రీ గర్భంలో ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించిన ఐదు రోజులకు బుడగ ఆకారాన్ని పొందుతాడు. పది రోజులకు రేగుపండంత కఠిమైన ఎర్రని మాంసపు ముద్దలా తయారవుతాడు. ఒక నెల రోజులకు తలభాగం తయారవుతుంది. రెండు నెలల రోజులకు చేతులు భుజాలు ఏర్పడతాయి. మూడు నెలల రోజులకు చర్మం, రోమాలు, గోళ్లు, లింగం, నవరంధ్రాలు ఏర్పడతాయి. ఐదవ నెలకి ఆకలి దప్పిక వస్తాయి. ఆరవ నెలకి కాళ్లు ఏర్పడి దక్షిణవైపుగా కదలిక మొదలవుతుంది. ఇలా మెల్లిగా తల్లి తీసుకునే ఆహారాన్ని స్వీకరిస్తూ పరిణితి చెందుతూ ఉంటుంది. జీవుడు దుర్గంధ భూయిష్టమైన ఈ గర్భకూపం నుండి నన్ను త్వరగా బయటకు త్రోసివేయి తండ్రి. మరో జన్మ ఎత్తి నీ పాదసేవ చేస్తాను, నాకు మోక్షప్రాప్తిని కలిగించు అని పరిపరి విధాల ప్రార్థిస్తాడు. ఇలా శోకించే శిశువు వాయుదేవుని సహాయంతో ఈ లోకంలో జన్మించి వెంటనే ముందున్న జ్ఞాపకాలు నశించి అజ్ఞానం ఏర్పడి ఏడ్వటం మొదలు పెడతాడు. ఆ తర్వాత పరాధీనుడై తన ఇష్టాయిష్టాలు, శరీర బాధలు చెప్పలేక బాల్యావస్థలు పడుతాడు. యవ్వనంలోకి ప్రవేశించి పాపకార్యాలు, పుణ్యకార్యాలు చేసుకుంటూ ఇంద్రియాలకు వశుడై ప్రవర్తించి వృద్ధాప్యం సంతరించి తిరిగి మరణాన్ని పొందుతాడు. తిరిగి కర్మానుసారంగా గర్భవాసం చేసి మరొక జన్మను ఎతుత్తాడు. ఇలా జీవన చక్రంలో నిరంతరం జీవుడు మోక్షప్రాప్తి చెందే వరకు తిరుగుతూనే ఉంటాడని గరుడ పురాణంలో చెప్పబడింది.